నాయకత్వం జై శ్రీరామ్. అరుణమ్మక్క గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అధ్యక్షత వహించినటువంటి రథసారథి గౌరవనీయులు మహబూబ్ నగర్ పార్ల మహబూబ్ నగర్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామచంద్రన్న గారు రేపు నాలుగు గంటలకు నారాయణపేట జిల్లాకు వస్తున్న శుభ సందర్భంగా మక్తల్ నియోజకవర్గంలోని పదాధికారులు, అదేవిధంగా సీనియర్ నాయకులు, కార్యకర్తలు, బూతాధ్యక్షులు, మండలాధ్యక్షులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు శంఖారావం పూరించడానికి వస్తున్నటువంటి మన పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి అరుణక్క గారికి, అదేవిధంగా రామచంద్ర అన్నగారికి ఘన స్వాగతం పలికే విధంగా ఈరోజు మక్తల్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు రావాల్సిందిగా మీడియా మిత్రుల ద్వారా కార్యకర్తలకు కోరుతూ, సోదరులారా, రాబోయే రోజులల్లా మనం ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలే టార్గెట్గా పెట్టుకొని రేపు రామచంద్రరావు గారి సందర్భంగా వచ్చే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మనం మక్తల్ నియోజకవర్గం నుంచి అరుణమ్మక్క గారికి ఏదైతే మనం మెజార్టీ ఇచ్చినామో, అదేవిధంగా నారాయణపేట నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి మన రెండు నియోజకవర్గాలు ఖచ్చితంగా రేపు బూత్ స్థాయి నుంచి, అంటే వార్డు మెంబర్ కానించి ఎంపీపీ, జెడ్పీటీసీ స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు కార్యోన్ముఖులై విజయ దుందుబి మోగించే విధంగా కార్యకర్తలందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ గత పదకొండు సంవత్సరాలుగా చాలామంది ఈరోజు ప్రతిపక్ష పార్టీలు, అది తెలంగాణ కావచ్చు, మిగతా రాష్ట్రాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, చాలామంది ఏమాత్రం కూడా జ్ఞానం లేకుండా నరేంద్ర మోడీ గారు మాకు ఏం చెప్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాళ్ళకి నేను సూటిగా ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా చెప్తున్నాం సోదరులారా, గత పదకొండు సంవత్సరాలుగా మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశం అన్ని రంగాలలో ముందుకు పోతున్న విషయం ప్రపంచమే గుర్తిస్తున్నది. మరి మన తెలంగాణ నుండి వచ్చినటువంటి ఏదైతే జిఎస్టీ కావచ్చు, సిఎస్టీ కావచ్చు, ఈ యొక్క రాయితీల ద్వారా, అదేవిధంగా మనం ఇచ్చినటువంటి సుంకాల ద్వారా మన తెలంగాణకు వచ్చే నిధులు అక్షరాల పదకొండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ పదకొండు సంవత్సరాల్లో మన తెలంగాణకు వచ్చింది సోదరులారా. అది వందే భారత్ రైలు కావచ్చు, వందే విమానాలు కావచ్చు, ఆపరేషన్ సింధూర్ కావచ్చు, వెబ్సైట్ గోడలు కావచ్చు, నేషనల్ హైవే ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా మూతబడినటువంటి పరిశ్రమలని మళ్ళీ ఓపెన్ చేసే విధంగా కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఇప్పుడు త్రిబుల్ ఆర్ కావచ్చు, ఈ గ్రామాలలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కావచ్చు, హైమాస్ లైట్లు కావచ్చు, గ్రామ పంచాయతీలకు వచ్చే మెజార్టీ నిధులు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నవి.
మరి గత సంవత్సరంగా గ్రామ పంచాయతీల ఎన్నికలు లేక, స్థానిక సంస్థల ఎన్నికలు లేక ఈరోజు నిధులు మేము పంపిస్తాం, ఎలక్షన్లు పెట్టండి అని చెప్పేసి పదే పదే కేంద్ర ప్రభుత్వం వీళ్ళకి సంకేతాలు ఇస్తుంటే దాన్ని పెడచెవిన పెట్టినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఎందుకు స్థానిక సంస్థలు మీరు పెట్టట్లేదని చెప్పేసి సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. మరి గత సంవత్సర కాలంగా ఎవరైతే సర్పంచులుగా పదవీ విరమణ అయిపోయినరో వాళ్ళందరికీ కూడా నిధులు రావాల్సిన అవసరం ఉన్నది. గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి డబ్బులను కూడా వాళ్ళు పక్కదో పట్టించి వాళ్ళ యొక్క స్కీముల ద్వారా తీసుకుపోయినటువంటి ఘనత ఈ రేవంత్ రెడ్డి గారిది. దీన్ని చూసి తెలంగాణలో ఉన్నటువంటి ఏవైతే గ్రామాలు ఉన్నాయో అస్తవ్యస్తంగా తయారైనాయి. ఈరోజు డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఈరోజు కరెంటు వ్యవస్థ లేదు, వీధి దీపాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్న తరుణం ఈ తెలంగాణలో ఉన్నది. సంవత్సర కాలంగా అరుణమ్మ గారు ఎంతమందిని ఒప్పించి కేంద్ర మినిస్టర్లను మన మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గానికి ఐదు వందల తొంభై కోట్ల రూపాయలు ఈ సంవత్సరంలోనే తీసుకొచ్చింది. మరి అందులోనే ఈరోజు అమర్చింత కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, మక్తల్ కావచ్చు, జల్ జీవన్ పథకం కింద టూ పాయింట్ ఓ కింద మక్తల్కు పదిహేను కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. అదేవిధంగా ఆత్మకూరుకు పదమూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. అదేవిధంగా అమరచింతకు పదిహేడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇంటింటికి నల్ల ఇవ్వాలన్న ఉద్దేశంతో అరుణమక్క గారు ఇంత కష్టపడి మన నీటికి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పేసి ప్రయత్నిస్తుంటే మీరు బీజేపీలో గెలిచి సంవత్సరంలో ఏం చేస్తున్నారని చెప్పింది. మరి ఈరోజు నవోదయ కళాశాల కావచ్చు, మొన్నటికి మొన్న ఈరోజు గ్రౌండ్ వాటర్ని మళ్ళీ పునరుత్పత్తి చేయాలి, చెక్ డ్యాములు కట్టుకోవాలని చెప్పేసి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత మన అరుణమక్క గారిది కాదా అని చెప్పేసి ఈరోజు ప్రతిపక్ష పార్టీలని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు పాలమూరు యూనివర్సిటీకి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత మన అరుణమక్క గారికి ఉన్నది. గత మూడు టర్ములల్లో ఎంపీగా మహబూబ్ నగర్ గెలిచినటువంటి వాళ్ళు నవోదయ కళాశాల గురించి ఎప్పుడు కూడా దానిపైన దృష్టి పెట్టలేని పరిస్థితులల్లో అక్క గెలిచిన సంవత్సరంలోనే మన మహబూబ్ నగర్కి నవోదయ కళాశాల తీసుకొచ్చినది. మరి ఈ విద్యా వ్యవస్థల మీద కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, రవాణా విషయంలో కావచ్చు, హైవే ప్రాజెక్టుల పైన కావచ్చు, ప్రతి ఒక్క విషయం లోపల క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ వెళ్ళి నా నియోజకవర్గంలో ఖచ్చితంగా నేను మంచిగా పనులు చేయాలని చెప్పేసి ఈరోజు అరుణమక్క గారు ముందుకెళ్తున్నారు. మీరు ఆరు గ్యారంటీలలో ఎన్ని గ్యారంటీలు మీరు పూర్తి చేసిండ్రు? ఒకే ఒక్కటి మహిళలకు ఉచిత బస్సు ఇప్పించిండ్రు. మరి మహిళలకు ఉచిత బస్సు ఇప్పించిన తర్వాత బస్సుల యొక్క ఫ్రీక్వెన్సీ కూడా పెంచాల్సిన అవసరం ఉన్నది. ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి బస్సులు ఒక నాలుగు బస్సులు వచ్చేటట్లుంటే రోజు రెండే బస్సులు వస్తున్నాయి. రెండు బస్సులని బంద్ చేసిండ్రు. ఆ ఉన్న రెండు బస్సులలో కూడా ఈరోజు మహిళలందరూ కూడా కొట్లాడుకొని బస్సులలో పోయాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కనిపిస్తున్నది. ఇంకా మిగతా ఏవైతే వీళ్ళు రెండు లక్షల రుణమాఫీ అన్నారో, అదేవిధంగా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు, ఎవరికి చిన్న పాపాన పోలేదు. ఈరోజు స్కూల్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు. స్త్రీ శక్తి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నారు. నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తామన్నారు వృద్ధాప్య పెన్షన్ కింద. అదేవిధంగా హ్యాండిక్యాప్డ్ వాళ్ళ కలిస్తే ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఎవరికన్నా మన తెలంగాణలో ఈ స్కీమ్లు ఒక్కరంటే ఒక్కరికన్నా ఇంప్లిమెంట్ చేసిందా అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులని నేను ప్రశ్నిస్తున్నా. సోదరులారా, ఇవే కాకుండా ఎంతో మందికి ఈరోజు కల్లుగీత కార్మికులు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, నేత కార్మికులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మేము ఆశ్రయం ఇచ్చి మీకు చిన్న తరహా పరిశ్రమలు పెట్టి ఆదుకుంటామని చెప్పేసి అను అన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలని, గ్యారంటీలని, పథకాలని తుంగలో తొక్కి ఈరోజు మా దగ్గర ఏమీ లేదు, ఖజానా ఖాళీ అయ్యిందని చెప్పేసి తెలంగాణ పరువు తీసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఆ రోజు తెలియదా? ఆ రోజు ఫైనాన్షియల్గా మీకు ఏమాత్రం కాన్ఫిడెన్స్ లేకుండా గ్యారంటీలు ఎలా ఇచ్చిందని చెప్పేసి సందర్భంగా అంటున్నా. సంవత్సరం తర్వాత ఈరోజు నా దగ్గర డబ్బు లేవు, నేను ఏలేని పరిస్థితిలో ఉన్నా చెప్పేసి మాట్లాడడం ఈరోజు తెలంగాణ పరువు తీసినట్లు కాదా అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులను నేను ప్రశ్నిస్తున్నా. ఇదేనా మీ ప్రభుత్వం పాలన? ఇదేనా మీరు చూసుకున్నటువంటి అభివృద్ధి? ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పి చాలామంది కూడా అవాకులు చివాకులు మాట్లాడుతున్నారు. ఎంతమందికి రెండు రైతులు రెండు లక్షల రుణమాఫీ ఈరోజు రైతాంగానికి చేసిందని చెప్పేసి ప్రశ్నిస్తున్నా. ఇవన్నీ ఏది పట్టించుకోకుండా ఎప్పుడు ఎలక్షన్లకు వెళ్ళినా ఎక్కడ ఓటమి పాలై కాంగ్రెస్ పూర్తిగా అడుగంటిపోతుందన్న భయంతో సంవత్సరంన్నర కాలంగా ఈ స్థానిక సంస్థల ఊసే ఎత్తకుండా ఇదిగో అదిగో అని చెప్పేసి మాట్లాడుకుంటూ పోతున్నారు. ఈరోజు కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇద్దరు కూడా దోస్తాన్గా మాట్లాడుకుంటున్నారు. బయట మాట్లాడతారు, నువ్వు బయట కొట్టు నేను లోపల నవ్వుతా, నువ్వు కొట్టినట్లు చేయి నేను ఏడ్చినట్ల నటిస్తా అని చెప్పేసి ఇద్దరు కూడా దొంగ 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 అన్నట్టుగా మాట్లాడుతున్నటువంటి టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు. కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎంత అవినీతి వచ్చింది, మరి దాన్ని ఇంతవరకు ఎందుకు దాన్ని కార్యాచరణ చేయట్లేదని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళని అడుగుతున్నా. మేము గెలిచిన తర్వాత మొత్తం ప్రక్షాళన చేస్తామన్నా మీరు ఎందుకు వాళ్ళని పట్టించుకోవట్లేదు? ఫోన్ ట్యాపింగ్ విషయం ఏమైంది? ఎలక్ట్రిసిటీ బిల్లు పైన ఎన్ని అభియోగాలు వచ్చినాయి? మరి వాటిపైన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము చూసి చూడనట్లుగా ఉంది అంటే వాళ్ళతోన సమైక్య, వాళ్ళతోన కలిసికట్టుగా లోపాయికారి ఒప్పందం ఉన్నట్టుగా భావిస్తున్నామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి హెచ్చరికలు జారీ చేస్తున్నది. మీరు చేసినటువంటి పనులు ఎంతవరకు ఉన్నాయి ఈరోజు మేము చెప్తున్నాం. అరుణమ్మక్క గారు మన పార్లమెంట్ నియోజకవర్గానికి ఆరు వందల కోట్లకు దగ్గర దగ్గర తీసుకొచ్చినటువంటి ఘనత ఉన్నది. చేతులు దులుపుకొని పోతే ఖచ్చితంగా మీకు రాబోయే రోజులల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల చేతుల్లో చావు దెబ్బ తినడం ఖాయమని చెప్పేసి మీకు కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తున్నాము. ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు చాలాగా మాట్లాడుకుంటున్నారు బీజేపీ ఏం చేసిందని.
లేదంటే కాంగ్రెస్ వాళ్ళు అంటారు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటని. ఎట్టి పరిస్థితులల్లా లోపాయికారి ఒప్పందం లేకుండా పార్లమెంటు ఎన్నికలలో ఏదైతే స్వచ్ఛందంగా ఒకే పార్టీగా భారతీయ జనతా పార్టీ వెళ్ళి ఎనిమిది సీట్లు పార్లమెంట్లో గెలుచుకున్నదో, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా రేపు లోకల్ ఎలక్షన్ల ఇండిపెండెంట్గానే వెళ్ళి అత్యధిక మెజార్టీలు, ముఖ్యంగా మన మక్తల్ నియోజకవర్గంలో ఏడు మండలాలులా మెజార్టీ ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు గెలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మా కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తూ, మీరు ఏదైతే చెప్పిండ్రో ఆ చెప్పిన వాటికి మీరు ప్రాతినిధ్యం వహిస్తూ కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, రైతాంగాన్ని కానీ మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ముందుకెళ్తే మీకు ఇప్పటికైనా బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం మంత్రి గారికి గుర్తు చేస్తూ, ఎంత చెప్పినా కడుపులో కత్తులు పెట్టుకొని కౌగలించుకునే రకం మన నాయకులది, కాంగ్రెస్ వాళ్ళది. బయటికి వచ్చేసి మా అంత చేసింది లేదంటారు, లోపల చూస్తే ఒక పని అంటూ కూడా గుర్తుకు లే పెట్టుకున్నట్టుగా లేదు. మరి ఇట్లాంటి నాయకులకు రోజు స్థానిక సంస్థల లోపల ఏ రకంగా మీకు ఓట్లేస్తారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? ఈ సందర్భంగా మీ అందరికి కూడా గుర్తు చేస్తూ, మన మక్తల్ నియోజకవర్గాన్ని మన రోల్ మోడల్గా తీసుకొని మా నాయకులం కానీ, కార్యకర్తలు కానీ, పదాధికారులు కానీ కలిసికట్టుగా పనిచేసి సోదరులారా, రాబోయే రోజులల్లో మేము తె తెలంగాణలో అత్యధిక మెజార్టీ సీట్లు ఎక్కడంటే అది మక్తల్ నియోజకవర్గంలోనే గెలిపించి చూపించి అరుణమ్మక్క గారికి కానుకగా ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, భారత్ మాతాకి జై, శ్రీరామ్.
జై శ్రీరామ్.